నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. సొరకాయ హల్వా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాము. దానికి ఇంత సొరకాయ ఒకటి తీసుకున్నాను. ఈ మొత్తాన్ని కొయ్యాలి. కాకపోతే ఒక్కసారే పీల్ చేయకుండా ఇలా కట్ చేసుకొని రెండు ముక్కలుగా దీన్ని ముందు వెనక తొడిమలు తీసేసి ఇలా పీల్ చేసుకుంటున్నాను. శుభ్రంగా ఇలా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కట్ చేసింది నేను ఈ మొత్తాన్ని ఒకసారి పీల్ చేయాలంటే కొంచెం చెయ్యి నొప్పి వస్తుంది. అందుకని చెప్పి ఇలా రెండు ముక్కలుగా కట్ చేస్తే సులువుగా పీల్ చేసుకోవచ్చని రెండు ముక్కలుగా కట్ చేశాను అనమాట. మీకు ఎవరికైనా సరే రెండు ముక్కలుగా కాదు ఒకేలాగా తీసుకోవాలి అనుకున్నా కట్ చేయకుండా తీసుకోవచ్చు. నాకు చెయ్యి నొప్పిగా ఉంది కాబట్టి ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మళ్ళీ మధ్యలో కోసేసి ఈ విధంగా మళ్ళీ ఒక్కో దాన్ని రెండు చెక్కలుగా చేసుకొని లోపల తెల్లగా ఉన్న పార్ట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని తీసేయాలన్నమాట. దేనికంటే అది ఉంచినా కానీ ఈ విధంగా తీయాలన్నమాట. ఇది ఉంచినా కానీ మనం తురుము పట్టేటప్పుడు అది రాదు, తెగదనమాట తురుము కింద. అందుకని చెప్పి దీన్ని తీసేయాలి. మనకు కావాల్సిందల్లా మధ్యలో కండ మాత్రమే, లోపల తెల్లగా దూదిలాగా ఉండేదాన్ని తీసేయాలి. పైన తోలు తీసేయాలి. ఈ రెండు పోతే మధ్యలో ఉన్న కండే మన సొరకాయ హల్వాకి మనకు అవసరం అవుతుంది అన్నమాట. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని తీసాను. ఇంత అయింది ఆ కాయ అంతా. ఇప్పుడు మరీ చిన్న చిల్లులు కాదు, ఒక రకమైన చిల్లుల్లో పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము ఆ లోపల మెత్తగా ఉండే దూది లాంటి పార్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసేసాం కదా, అది ఎక్కడైనా కొంచెం మిగిలిపోయినా కానీ తురిమేటప్పుడు కట్ అవ్వదు అనమాట, తురుములాగా రాదు. మనము దీంతో ఇలా చేసినప్పుడు ఇదిగో చూడండి, ఆ వైట్ పార్ట్ ఏదైతే ఉందో అది అలాగే ఉందన్నమాట. చూసారా, దాన్ని తీసేసాను. అది అసలు తెగదు, మనము ప్రాణం అప్పగా వేస్ట్ అయిపోతుందిలే అని కొంచెం ఉంచినా కానీ అది అసలు తురుముకు తెగదనమాట. అందుకని లోపల పార్ట్ అంతా తీసేయాలి. నాకు ఎక్కడెక్కడ అది మిగిలిపోయిందో అది మొత్తం ఎలా వచ్చిందో ఇదిగో చూడండి, ఇలానే వస్తుంది అనమాట. అసలు ఎక్కడా కూడా అది ఉండదు. ఆ కాయ మొత్తము తురిమేసాను, అయిపోయింది. ఈ మొత్తాన్ని తురిమితే నాకు చూడండి ఎంత వచ్చిందో. కాయలో నాలుగో వంతు కూడా రాలేదన్నమాట నాకు. నేను ఎంత కాయ తీసుకున్నానో, నాకు ఎంత వేస్ట్ అయిందో ఇప్పుడు చూద్దాము. చూడండి ఎంత వేస్ట్ అయ్యింది. ఇంత కాయ తీసుకుంటే అంత వేస్ట్ అయిందనమాట.
ఇది పనికొచ్చేది ఇంత వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. మొదలుపెట్టి చూపిస్తాను. ఇది వేస్ట్ అనమాట, దీన్ని పడేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టేసుకొని ముందుగా దానిలో కొంచెం 2 స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వీటిని ఈ నేతిలో వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్న సొరకాయ తురుము ఏదైతే ఉందో దాన్ని కూడా నేతిలోనే వేయించాలి. అందువల్ల ముందు వీటిని తీసి పక్కన పెట్టామంటే వేయించుకొని అదే నేతిలో ఆ తురుమును వేపుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. అందుకోసం ముందు వీటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తాన్ని వేసేయాలన్నమాట. ఈ ద్రాక్ష అనేవి బాగా ఉబ్బుతాయి అన్నమాట వేగేటప్పుడు. అవి ఉబ్బగానే స్టవ్ కట్టేసుకొని వీటిని తీయాలి. నేను చూపించే విధానంలో చాలా తేలికగా చేసుకోవచ్చండి. అంటే మీకే అర్థమవుతుంది చేస్తుంటే ఈ విధంగా అది సులభమైన పద్ధత కష్టమైన పద్ధత అని. చూసారా ఇవి ఎలా పొంగినాయో ఈ ద్రాక్ష. ఇప్పుడు వీటిని ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే అండి, స్వీట్ చేసేటప్పుడు మనము వేపేది ఏదైతే ఉందో దానిలోకి వేసేవి ముందర వేపుకొని తర్వాత మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో దాన్ని వేయాలన్నమాట. ఇప్పుడు ఈ సొరకాయ కదా మనకి మెయిన్ ఇంగ్రీడియంట్, దీన్ని వేసి ఇలా నీరంతా పోయేదాకా వేపాలి. ఆ సొరకాయలో నీరంతా పోయేదాకా. చూడండి, నేను పంచదార కోసం దీన్ని ఇలా 4 భాగాలు చేస్తున్నాను. ఒక భాగం అంతా పంచదార తీసుకోవాలి. మనకి ఈ తురుము ఎంతైతే అయ్యిందో దానిలో 4వ వంతు పంచదార తీసుకోవాలన్నమాట. ఈ హల్వాలోకి కోవా కూడా కొంచెం కలపాలి. దానికోసం మనము బయట నుంచి తెచ్చే పని లేకుండా వేరేగా ఇంకో స్టవ్ మీద పాన్ పెట్టేసి కొంచెం పాలు, పంచదార, నెయ్యి వేసి సిమ్లో పెట్టి దాన్ని కోవాలాగా తయారు చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అనమాట. ఇటువైపు ఇది ఏగుతూనే ఉంది, అటువైపు కోవా తయారైపోతుంది హల్వాలోకి. ఇలా నీరంతా ఇంకిపోయాక ఈ విధంగా పాలు పోయాలి. ముందు ముందు పంచదార వేయకూడదు. ఈ పాలు పోసి పాలల్లో ఏగినది మళ్ళీ మెత్తగా ఉడికేదాకా ఉంచాలన్నమాట. ఈ పాలన్నీ ఇంకిపోయి మెత్తగా ఉడకాలి. అవి ఇంకిపోయేలోపు ఇదంతా మెత్తగా అయిపోతుంది అనమాట. ముందుగా నీరంతా లేకుండా వేగిపోయింది కదా, ఆ వేగిపోయిన దానిలో ఈ పాలు పోయటం వల్ల ఏమవుతుందంటే బాగా మెత్తగా అవుతుంది అనమాట. ఇంకో పొయ్యి మీద చూడండి ఎలా రెడీ అవుతుందో ఈ కోవా. ఈ కోవాని రెడీ చేసుకోవాలి అది అయ్యేలోపు.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని సిమ్లో పెట్టుకొని ఇలా దగ్గరకు వచ్చేలాగా చూడండి ఎలా వచ్చేసిందో. ఇంకొక వైపున ఈ హల్వాకి తయారైపోతూ ఉంది. పాలన్నీ పీల్చేసుకొని అది పొడి పొడిగా తయారవుతూ ఉంది. ఈలోపు కొంచెం పంచదారని వేసేసుకుందాము. ఆ కోవా దించే టైంకి ఈ హల్వాలో పంచదార వేసుకుందాము. ఈ విధంగా నేను ఈ కప్పు చూసారా, ఇందాక నాలుగో వంతు అని చెప్పాను కదా మొదలుపెట్టినప్పుడు, మనకి తురుములో నాలుగో వంతు పంచదార అని చెప్పానుగా, అంతే తీసుకున్నాను ఆ కప్పు కొలత అనమాట. అది ఎక్కువైనా కానీ మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్నా కానీ ఎంతైతే తురుము ఉంటుందో దానిలో నాలుగో వంతు పంచదార తీసుకోండి. క్వాంటిటీ ఎక్కువైతే పెంచుకోవడం, తగ్గితే తగ్గించుకోవడం, అంతే దీనికి. ఈలోపు ఈ కోవా కూడా బాగా దగ్గరకు వచ్చేసింది. నీరు ఏమీ లేకుండా దీన్ని తీసి ఒక వేరే గిన్నెలో పెట్టేసుకుంటాను, నాకు ఆ పాన్ అవసరము. ఈలోపు ఆ పంచదార కూడా మొత్తం కరిగిపోయి, మళ్ళీ పంచదార వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ పీల్చుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఈ పంచదార మొత్తము కలిసేటప్పటికి కొంచెం నీరు ఎక్కువ వస్తుంది అన్నమాట బయటికి. ఈ విధంగా చూసారా ఎంత వచ్చేసిందో నీరు. ఇప్పుడు ఇది దగ్గర పడిన దాకా ఉంచేసి కోవా వేయాలి. ఇలా వేసేసినాక దీన్ని మొత్తాన్ని ఈ హల్వాలో కలిసేలాగా బాగా కలపాలన్నమాట. అది ఉండలు లేకుండా మొత్తంలో క్రీమ్ లాగా కలిసిపోయేలాగా కలపాలి, బాగా కలపాలన్నమాట. ఇలాగా చూసారా మొత్తం ఎలా కలిసిపోయింది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, గ్రీన్ కలరు. ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు, కానీ కలర్ వేస్తేనే చూడటానికి కూడా బాగుంటుంది అన్నమాట. కలర్ వేసేసాక ఇంకా ఇప్పుడు అసలు ఏమీ తడి అనేదే లేదు. కొంచెం ఇలాచీ పౌడరు, మనం ముందుగా ఏపి ఉంచుకున్న ద్రాక్ష, బాదం, జీడిపప్పు ఇవి మూడు వేసేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేను. నా వీడియో కనుక మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, రుచి కూడా అంతే బాగుందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత పైన ఫ్రూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, వాటిని చల్లేసుకోవడమే. అది ఎవరి ఇష్టం వాళ్ళది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు. నాకైతే ఇష్టము, అందుకని చెప్పి నేను ఇలా వేసేసుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో ఇవి వేస్తే. ఇంకా ఉంటానండి.